Welcome to SSVTV5 news channel. బీసీ న్యాయం కోసం జుబ్లీ బస్ స్టేషన్ వద్ద భారీ ధర్నా. బీసీ నేతల సహా పాల్గొన్న ఈటెల రాజేందర్. బీసీ రిజర్వేషన్ల సమస్యపై న్యాయం కోసం బీసీ ప్రజా చైతన్య వేదిక ఆధ్వర్యంలో జుబ్లీ బస్ స్టేషన్ వద్ద భారీ ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ సహా పలువురు ప్రముఖ బీసీ నేతలు, సామాజిక కార్యకర్తలు పాల్గొన్నారు. బీసీ ప్రజా చైతన్య వేదిక జాతీయ అధ్యక్షులు యనమల శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ గత 10-15 సంవత్సరాలుగా బీసీలకు కనీసం 50% ప్రాతినిధ్యం కల్పించాలని నిరంతరం పోరాడుతున్నామని తెలిపారు. అయితే ప్రభుత్వం చేసిన వాగ్దానాలు నిజాయితీగా అమలు కాకపోవడంతో బీసీలు మోసపోయారని, ముఖ్యంగా కామారెడ్డి నియోజకవర్గంలో ప్రభుత్వం 42% రిజర్వేషన్ అమలు చేయకుండా విఫలమవుతుందనడాన్ని తీవ్రంగా ఖండించారు. ఈటల రాజేందర్ కూడా మాట్లాడుతూ తమిళనాడులో నిజాయితీగా అమలు చేస్తున్న రిజర్వేషన్ విధానం ప్రకారం తెలంగాణలో కూడా బీసీల హక్కులను అమలు చేయాల్సిన అవసరం ఉందని ఉద్ఘాటించారు. బీసీల ఆర్థిక, సామాజిక, విద్యా రంగాలపై 21 మంది రిటైర్డ్ ఐఏఎస్ అధికారి సర్వే చేసి 9వ షెడ్యూలులో చేసిన విషయం గుర్తు చేశారు. ధర్నాలో పాల్గొన్న ఇతర ప్రముఖులు Don Ramesh Raju, Ashok Kumar Mudiraj, Y Om Prakash Yadav, Naresh, Shivakumar, Tukaram Gate, R Lokanatham sir, Malkajgiri MP Etela Rajender, cantonment board nominated member Banuka Narmada Mallikarjun గారు తదితరులు కూడా తమ మద్దతును తెలిపారు. బీసీ నేతలు మాది ఒకే డిమాండ్, మా వాటా మాకు కావాలి, న్యాయం దక్కాలి, 42% రిజర్వేషన్ కావాలి అని గర్జించారు. బీసీ మేలుకో, రాజ్యాన్ని ఏలుకో అంటూ బీసీ నేతలు నినాదాలు చేయడం జరిగింది. ప్రభుత్వం తక్షణమే బీసీలకు తగిన ప్రాతినిధ్యం కల్పించకపోతే ఆందోళనలు రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తాయని హెచ్చరించారు.
జుబ్లీ బస్ స్టేషన్ వద్ద కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మరి ఇక్కడ బీసీలకు జరుగుతున్న అన్యాయం పైన మరి అందరూ విచ్చేసి ఇక్కడికి మరి ఈ ధర్నా చేయడం జరుగుతుంది, ఈ బంద్కు పిలుపునియడం జరుగుతుంది. అలాగే బీసీ ప్రజా చైతన్య వేదిక కూడా గత 10-12 సంవత్సరాల నుంచి 50% కావాలని చెప్పేసి పోరాటం చేస్తున్నాం మేము. న్యూ బోయిన్పల్లి బాబూజీ నగర్లో మన బీసీ ప్రజా చైతన్య వేదిక ఆఫీసు స్థాపించడము, అలాగే బీసీ ప్రజా చైతన్య వేదిక జాతీయ అధ్యక్షుడు యనమల శ్రీనివాసరావు నా పేరు. అలాగే ఇక్కడికి ఇచ్చేసిన మా అందరూ కూడా ఈ రోజు మేము కోరుకుంటుంది ఒకటే, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 42% ఏదైతే డిక్లరేషన్ ఇచ్చిందో కామారెడ్డిలో, అది ఫుల్ఫిల్ చేయలేకపోయింది, విఫలమైంది కాంగ్రెస్ పార్టీ. నేను ఒకటే కోరుతున్నాను, మేమెంతో మా వాటా ఎంత అని మాది మాకు దక్కాలని చెప్పేసి కోరుతున్నాను తప్ప ఎవరి మీద వ్యతిరేకం కాదు. ఆనాడు మహాభారత యుద్ధ కురుక్షేత్ర యుద్ధం జరిగిందంటే న్యాయ పోరాటం చేసి 12 సంవత్సరాలు అరణ్యవాసం, ఒక్క సంవత్సరం అజ్ఞాతవాసం చేసి వాళ్లకు సరైన వాటా దక్కనందుకే యుద్ధం జరిగింది. ఈ రోజు కూడా మా నినాదం ఒకటే, మా 42% వాటా దక్కకపోతే మరి రాష్ట్రం వ్యాప్తంగా కూడా మలిదశ ఉద్యమం తెలంగాణ ఎట్లయితే సాధించుకున్నామో ఈ బీసీల కోసం 42% అలాగే సాధించుకున్నామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందరినీ కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు అన్ని పార్టీలు మద్దతు తెలుపుతున్నాయి. మరి పార్లమెంట్ లో బిల్లు ఎందుకు అమలు చేయట్లేదని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇర్రగిల్లి జోలపాడినట్టు చేస్తే పద్ధతి కాదు ఇది. మేము దాదాపు 60% ఉన్నది 42% కుదించారు. ఈ అగ్రకుల పార్టీలు అన్ని పార్టీలో ఉన్న అగ్రకులాల నాయకులు ఎవరైతే ఉన్నారో దీన్ని అమలు కాకుండా దీన్ని అడ్డుకుంటున్నారని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నారు. కావున ఎప్పటి అంటుంది, ఇక్కడ మద్దతు ఇస్తున్నారు, చేస్తున్నారు, అక్కడ సుప్రీంకోర్టుకు పోతున్నారు, హైకోర్టుకు పోతున్నారు, అడ్డం పడుతున్నారు. మీకెందుకు ఇంత బాధ? మేము 76 సంవత్సరాలు, 79 సంవత్సరాల నుంచి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మీకు మేము బానిసలుగా చూస్తున్నారు బీసీలని. బీసీలు బిచ్చగాళ్ళు కాదు, బానిసలు కాదు. తెల్లదొరలు ఏదైతే బానిసలుగా చూసిరో భారతదేశంలో, మీరు నల్లదొరల చేతులకు వచ్చి మీ చేతులలో అగ్రకుల నాయకులు ఏదైతే ఉన్నారో అధికారం మీ చేతుల్లో పెట్టుకొని బీసీలను ఓటర్లుగా చూసి అరగదొక్కడానికి ప్రయత్నం చేస్తే సహించేది లేదు, ఊరుకునేది లేదు. మలిదశ ఉద్యమం సాధిస్తాము. బీసీలకు 42% వచ్చేదాకా ఈ ఉద్యమం ఆగదని చెప్పేసి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో జరిపిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాను. జై బీసీ, జై బీసీ, జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.